ఏపీ హోంమంత్రి అనితపై గతంలో అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. కడప జిల్లా పులివెందులలో వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గతంలో టీడీపీ నేత వంగలపూడి అనితపై సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టాడు వర్రా రవీంద్రారెడ్డి. ఈ రోజు కడప నుంచి అనంతపురం జిల్లా కదిరి వెళ్తున్న వర్రాను పోలీసులు అరెస్ట్ చేశారు. మరోవైపు టీడీపీ నేతగా ఉన్నప్పుడే వర్రా రవీంద్రారెడ్డిపై అనిత సీరియస్ అయ్యారు. వర్రా పెట్టే పోస్టులకు ఖచ్చితంగా భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు ఆమె. గతంలో వర్రా రవీంద్రారెడ్డిపై అనిత ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
అరే రవీంద్రారెడ్డి, అరే పులివెందుల్లో ఉన్నావు, ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు అడ్డాలో ఉన్నావు, జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో చల్లగా ఉన్నావు, ఎన్ని రోజులు ఉంటావో కాసుకో, లెక్క పెట్టేసుకో. రోజులు ఎప్పుడూ ఒకలా ఉండవు. నువ్వు రాసిన ప్రతి రాతకి, నువ్వు వాగిన ప్రతి వాగుడికి, నువ్వు పెట్టిన ప్రతి పోస్ట్కి, నువ్వు చేసిన ప్రతి షేర్కి కూడా నా కొడక ఆలోచించుకో. దానికి సంబంధించిన క్లియర్ కట్గా పర్యవసానం ఎలా ఉంటుందో నీకు ఇన్ ఫ్యూచర్లో తెలుస్తుంది, ఇన్ ఫ్యూచర్లో గ్యారంటీగా తెలుస్తుంది. ఇలాంటోడు, ఇలాంటి వాడు ఒక్కడి గురించి మాట్లాడిన ఇలాంటి వాళ్ళు కొన్ని వందల మంది పెయిడ్ ఆర్టిస్టులు ఉన్నారు. జీతం గురించి పనిచేసే వాడికే అంత దమ్ముంటే ప్రజా సంక్షేమం గురించి, ఆడవాళ్ళ సంక్షేమం గురించి, మహిళా సంక్షేమం గురించి పోరాడుతున్న మాకెంత ఉండాలండి ధైర్యం. కాకపోతే ఎర ఎవరైతే టీడీపీ మహిళల్ని టార్గెట్ చేసి ఎవరైతే సోషల్ మీడియాని మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు ఎవరి ఎవరినైతే ఒక వెపన్గా వాడుకుంటున్నాడో వాడి ఫోటోలు మీ పక్కన ఉండడం అన్నది మాకు కొంచెం బాధ కలిగించింది. అతగాడిని ప్రపంచానికి చూపించాలి కాబట్టి ఈ ఫోటో కూడా నేను డిస్ప్లే చేస్తున్నా, దయచేసి ప్లీజ్. అతగాడేనండి, చూసారా పిఏ లెక్కనున్నాడు, భారతీ సిమెంట్ డైరీ చేతిలో. అసలు అంటే ఏం లేదంటే మరి భారతిరెడ్డి గారే సమాధానం చెప్పాలి, లేకపోతే భారతిరెడ్డి గారు వాడినైనా పిలిచి మందలించడమో, లేకపోతే అతగాడిని చాచిపెట్టి ఒకటి కొట్టడమో చేస్తే కొంచెం మహిళల తరపున మేమందరం కూడా ఆనందిస్తాం. లేదు కాదు కూడదు ఇలాగే ఉంటారు అనుకుంటే కనుక మా పని మేము చేసుకోవాల్సి వస్తుంది.